మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి పరిపాలన, మరోవైపు విపక్షాల పోరాటం, ఇంకోవైపు తెలంగాణలో సమస్యల వాడివేడి, ఇవన్నీ రాష్ట్ర వ్యాప్తంగా కనబడుతున్న ప్రతిరోజు కనిపించే ఎపిసోడే. సో ఈరోజు కొత్తగా ఏముంది అనుకోవచ్చు. ఎస్, ఈరోజు కొత్తదనమే ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అనే ఒక స్లోగన్ పదే పదే వినబడుతుంది, మీ అందరికీ తెలుసు. ఇంకొక స్లోగన్ కూడా పదే పదే వినబడేది జై జవాన్ జై కిసాన్. ఈ రెండు స్లోగన్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, యావత్ భారతదేశంలో ప్రతి చోట కూడా ఎక్కడో ఒక చోట వింటూనే ఉంటాం. కానీ ఈరోజు జరిగే పరిస్థితి ఏంటి, అసలు ఈరోజు ఏం జరుగుతుంది, ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఒక్కసారి యావత్తు తెలంగాణ సమాజం, ఇక్కడున్న తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన తరుణం ఆసన్నమైంది అని చెప్తున్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న వాడి వేడి అంతా ఇంతా కాదు. ఎందుకంటే నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని ఈనాటి యువతను నిర్లక్ష్యం చేస్తున్న తీరు, ఈనాటి యువతకు కనీసం బుక్కెడు బువ్వ కూడా పెట్టలేని పరిస్థితి, కనీసం వాళ్ళ కడుపు నింపే పరిస్థితి లేదు. ఎక్కడ చూసినా food poison, food poison, food poison, food poison, లేదా ఏదో ఒక చోట హాస్టళ్లలోకి వచ్చిన పాములు, మరొక చోట కరెంటు లేక ఇబ్బంది, ఇంకొక చోట ఉపాధ్యాయుల కొరత, ఇంకొక చోట భవన మౌలిక సదుపాయాలు లేక, ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా కనబడుతున్న అంశాలన్నీ కూడా అన్నీ ఇన్ని కాదు. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా కన్నీళ్ల ఆర్తనాదంలే కనబడుతున్నాయి. చాలా బాధ అనిపిస్తుంది, చాలా ఆవేదన అనిపిస్తుంది. ఎందుకంటే నా తెలంగాణ తలరాత రాసేది రేపటి భవిష్యత్తే, నా తెలంగాణ తలరాత మార్చేది కూడా రేపటి భవిష్యత్తే. యువతే కీలకం. ఆ యువతకు పూర్తి స్థాయిలో కూడా ఏ వయసులో అందాల్సిన పౌష్టికాహారం అంటే పోషకాలకు సంబంధించి పూర్తి స్థాయిలో అందకపోతే వాళ్ళు ఎట్లా ఐపీఎస్లు అవుతారు, ఎట్లా ఐఏఎస్లు అవుతారు, ఎట్లా అడ్వకేట్లు అవుతారు, ఎట్లా పైలట్లు అవుతారు, ఎట్లా ఇస్రో శాస్త్రవేత్తలు అవుతారు, ఎట్లా రాజకీయ నాయకులు అవుతారు, ఎలా పారిశ్రామికవేత్తలు అవుతారు? ఒక్కసారి మీరంతా ఆలోచించాలి. ఎందుకంటే ఇది చాలా బాధాకరమైన విషయం. కనీసం మన ప్రభుత్వానికి సంబంధించి మార్పు పేరుతో వచ్చిన తర్వాత గురుకులాలలో ఫుడ్ పాయిజన్ జరగకుండా చూడాల్సిన బాధ్యత మన ప్రభుత్వానికి ఉందా లేదా? రాష్ట్రానికి సంబంధించిన విద్యాశాఖ మంత్రి ఏం చేస్తున్నారు? రాష్ట్రానికి సంబంధించిన ఇంటెలిజెన్స్ విభాగం ఎందుకు రిపోర్ట్ ఇవ్వలేకపోతుంది? దాంతోపాటు పోలీస్ వ్యవస్థకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ పరిపాలనా వ్యవస్థకు సంబంధించి ఎందుకు ఇంత దారుణంగా తయారైపోయింది? విద్యాలయాలలో ఇంత దారుణంగా ఎందుకు జరుగుతున్న పరిణామాలకు ఎందుకు వాస్తవ ధృవీకరణ కనిపించట్లేదు? ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, విద్యాలయాలంటే దేవాలయంతో సమానంగా భావిస్తాం. దాంట్లో ఇంకొక విషయం ఏంటంటే చంటి బిల్లలు అంటే పూర్తి స్థాయిలో కూడా చిన్న వయసున్న వారందరినీ కూడా దైవ సమానులుగా భావిస్తాం. మరి అలాంటి వారికే మనం బుక్కెడు అన్నం పెట్టకపోతే ఎట్లా? ఎందుకు ఈ అంశం కనబడింది, ఎందుకు ఈ అంశం తారసపడ్డది అంటే, ఇగో ఇది చూసిన తర్వాత ఇది చూడురి చూడురి, అమ్మా అమ్మా అంటూ ఆర్తనాదాలు, నానా నానా అంటూ కన్నీళ్ల రోదన. మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి పరిపాలన అద్భుతంగా ఉండాలి.
ఇంకా తెలంగాణ యాసలు చెప్పాలంటే అదరహో అనేలా ఉండాలి. కానీ ఏందన్నా రేవంత్ అన్న, మన పరిపాలనలో విద్యార్థులు హాస్పిటల్ పాలవుతారా? ఏం జరుగుతుంది వ్యవస్థలో? ఎక్కడ లోపమైతుంది? ఎందుకు గుర్తించలేకపోతున్నారు? అధికారుల నిర్లక్ష్యం ఎందుకు ఇంతలా తారసపడుతుంది పదే పదే? ఎటువైపు చూసినా, ఏ దిక్కు చూసినా, ఎక్కడ చూసినా ఇదే అంశం ఎందుకు కనబడుతుంది? ఒకసారి చూద్దాం. 14 రోజులు 300 మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్లతో అస్తవస్థ. ఇగో అవస్థ ఏంది అంటే అస్వస్థత. చావు అంచుల వరకు వెళ్ళిన చిన్నారులు, చావు అంచుల వరకు వెళ్తున్న చిన్నారులు. గురుకులాలలోనే ముగ్గురు బలవన్మరణం. నిత్యం ఏదో ఒక చోట ఫుడ్ పాయిజన్. పురుగులన్నం తినలేమంటూ రోడ్డుకెక్కుతున్న విద్యార్థులు, కడుపు మార్చుకుంటూ కన్నీళ్లతో నింపుకుంటున్న స్టూడెంట్స్. గురుకులాలను గాలికి వదిలేస్తున్న సర్కార్. మొద్దు నిద్రలో విద్యాశాఖ, పట్టించుకొని విద్యాశాఖ మంత్రి. ఇక్కడ చూడుర్రి, రాష్ట్రంలో గురుకులాలు పిల్లలకు శాపాలుగా మారిపోతున్నాయి. విద్యార్థుల ఆకలి బాధలకు చావుకేకల నిలయాలుగా నిలిచిపోతున్నాయి. చదువుకునేందుకు వచ్చిన పిల్లలను చావుదాకా తీసుకెళ్తున్నారు. కడుపు నిండా పట్టెడు అన్నం కూడా పెట్టలేని ఆసుపత్రులలో బెడ్లపై పడుకోబెడుతున్నారు. రేపటి పౌరులను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన ప్రభుత్వానికి గురుకులాలలో జరుగుతున్న ఫుడ్ పాయిజన్ ఘటనలు కనిపించడం లేదు. విద్యార్థుల ఆకలి కేకలు, చావు డప్పులు వినిపించడం లేదు. విద్యాశాఖ మంత్రిగా రేవంత్ రెడ్డి మరోసారి తన అసమర్థతను నిరూపించుకున్నారన్న విమర్శలు వస్తున్నాయి. గురుకులాలలో ఫుడ్ పాయిజన్, నాగర్ కర్నూలులోని ఎంజీపీబీ స్కూళ్లలో 100కు మందికి పైగా కూడా ఫుడ్ పాయిజన్, కడుపు నొప్పి, వాంతులతో అస్వస్థత. నాగర్ కర్నూలు ఆసుపత్రికి తరలింపు, పరామర్శించేందుకు వెళ్లిన హరీష్ రావు హుటాహుటిన డిశ్చార్జ్ చేసిన సిబ్బంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ డిశ్చార్జ్ సంఘటన ఎంత బాధాకరం తెలుసా? చేతికి నీడిల్ ఉందండి. నీడిల్ అంటే గ్లూకోజ్ బాటిల్ ఎక్కిన నీడిల్ ఉంది. దాన్ని తీయకుండా, ఎందుకంటే మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు వస్తున్నాడని దాన్ని అట్లనే ఉంచి గురుకులాలకు తీసుకెళ్ళేళ్ళు. చాలా ఘోరం ఇది, చాలా బాధాకరమైన విషయం. చంటి పిల్లలండి, వాళ్ళకి ఏం తెలుసు? అమ్మా నొప్పి అంటే ఇంట్లో తల్లిదండ్రులు ఉంటారు. ఆడ అయ్యా అన్న, అమ్మ అన్న, మొర్రో అన్న పట్టించుకునేటోడు ఎక్కడ ఉన్నాడు? పట్టించుకుంటే ఇక్కడి దాకా ఎందుకు వస్తుంది? ఒకసారి మన అందరం కూడా ఆలోచించాలి దయచేసి. ఎందుకంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్లలో కూడా ఎక్కడ చూసినా కూడా ఇదే కనబడుతుంది కదా, food poison, food poison, food poison, food poison. ఇంతకంటే దారుణమైన పరిస్థితి, ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకెక్కడ ఉంటుందండి? ఒకసారి తెలంగాణ సమాజం మొత్తం కూడా ఆలోచించండి. నీడిలు కూడా ఉంచిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి హరీష్ రావు ఏమన్నాడంటే, ఇంకెంతమంది చావాలి, నీ రాతి గుండె ఎప్పుడు కరుగుతుంది? 3 లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న రాష్ట్రంలో విద్యార్థులకు బువ్వ పెట్ట చాతనైతే లేదా? రాత్రి ఫుడ్ పాయిజన్ అయితే ఉదయం పురుగుల సాంబార్ పెడతారా? పిల్లల భవిష్యత్తుతో చెలగాట మాటలెందుకు? నీ సొంత జిల్లాలోనే పిల్లల ఆసుపత్రిలో చేరారు, కనీసం కనికరం కూడా లేదు. ఫుడ్ పాయిజన్ బాధితులకు హరీష్ రావు పరామర్శ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకో చోట ఫుడ్ పాయిజన్లలో తెలంగాణ రైజింగ్, పేద విద్యార్థుల చావులలో రైజింగ్, పిల్లల ఆగమవుతుంటే ఊరుకోం, గురుకులాల్లో బీఆర్ఎస్ నేతల పర్యటించాలి, పరిస్థితులపై ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలి, బీజేపీ కాంగ్రెస్కు తెలంగాణపై ప్రేమ లేదు, తెలంగాణను కాపాడేది ఒక్క కేసీఆరే, మేడిగడ్డలో కాంగ్రెస్ నేతలు ఏదో చేశారు, ఉమ్మడి వరంగల్ జిల్లా పర్యటనలో ktr అంటూ కూడా కనబడుతున్న అంశానికి సంబంధించి ఇక్కడ ప్రధానంగా కనబడుతుంది. అయితే ఇదే అంశానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అని కాంగ్రెస్ పార్టీలో ఉంటాడండి. పిల్లల గోస కనిపిస్తలేదా? తల్లిదండ్రుల ఆవేదన వినిపిస్తలేదా? ఫుడ్ పాయిజన్ అబద్ధమా? ఆసుపత్రిలో చేర్చింది అబద్ధమా? ఎప్పుడు మీకు రాజకీయమేనా? ఎంపీ చామల ట్వీట్పై తీవ్ర విమర్శలు అంటూ కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. అరే నాయన, ఎక్కడ చూసినా ఏ దిక్కు చూసినా కూడా పిల్లలు ఆర్తనాదాలు చేస్తున్నారు. దీన్ని రాజకీయ కోణంలో బీఆర్ఎస్ చూడట్లేదు, అలానే రాజకీయం చేయడానికి ఇష్టపడట్లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే మూడు పూటల బువ్వ పెట్టు అంటున్నారు. నాణ్యమైన బువ్వ పెడితే రేపటి భావి భారత పౌరులని మనం మాట్లాడతాం కదా. మనకంటే తెలివి కళ్ళకారులు, మనకంటే అద్భుతమైన మేధాశక్తి కలవాళ్ళు, మనకంటే అద్భుతమైన ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటారు కదా. గదే కదా చెప్పేది. మరి ఇక్కడ మీరేం చేస్తున్నారు? ఇంత జరుగుతూ ఉంటే పోలీసుల పర్యవేక్షణలో డిశ్చార్జ్ చేసి ఆసుపత్రి నుండి అంబులెన్స్ల నుంచి తరలిస్తున్న దృశ్యాలు, నీడిల్స్ చేతుకు పెట్టి ఏందండి పరిపాలన? ఒకసారి తెలంగాణ సమాజం ఆలోచించాల్సిన విషయం ఇది. చాలా హృదయ విదారకమైన సంఘటన ఇది. ఇక్కడ మన మంత్రులకు సంబంధించో, ముఖ్యమంత్రి గారికి సంబంధించో, ఎమ్మెల్యేలకు సంబంధించో, ఎమ్మెల్సీలకు సంబంధించో, ఎంపీలకు సంబంధించో, లేదా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు సంబంధించి వాళ్ళ కుటుంబీకులు అదే గురుకులాలలో ఉంటే వాళ్ళ ఆర్తనాదాలు ఎలా ఉండు ఊహించగలమా? వాళ్ళ పంచాయతీ ఏ స్థాయిలో ఉండు? వాళ్ళ పోరు ఏ స్థాయిలో ఉండు? మరి ఈరోజు మన పిల్లలకు పట్టడన్న బువ్వ పెట్టని కాంగ్రెస్ సర్కార్ను ఏం చేద్దాం? ఎందుకు సమీక్షా సమావేశం చేస్తలేరు? ఎందుకు పూర్తి స్థాయిలో ఈ విషయంలో పోరాటానికి కాదు, సమస్య పరిష్కారం ఉన్నతి కోసం ఎందుకు ప్రయత్నం చేయట్లేదు? ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏం చేద్దాం అనే పంచాయతీ కొనసాగుతుంది. ఆలోచించండి. నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తే చేస్తున్నా, ఎందుకంటే ఇది మా పిల్లల భవిష్యత్తు, మా తెలంగాణ యువత భవిష్యత్తు, మా తెలంగాణ బంగారు తల్లుల భవిష్యత్తు, మా తెలంగాణ యువతరానికి నేటికి సవాలుగా మారే అంశం ఇది. కాబట్టి దీని మీద సమీక్షా సమావేశం చేసి ఆ సమీక్షా సమావేశంలో పూర్తి స్థాయిలో అసలు ఏం జరుగుతుంది అనే అంశానికి సంబంధించి కూడా మాట్లాడాలి. కానీ ఏడ మాట్లాడుతున్నారు? ఏమైపోయింది? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. 14 రోజులలో 300 మంది విద్యార్థుల, ఇదెక్కడి పరిపాలన, ఇదెక్కడి విద్యాశాఖ? అరే భయ్, మా పిల్లలు చదువుకోనీకి వచ్చిలా సావుదాకా బొమ్మంటారా? ఇది చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వం అంటే ఒక దిక్సూచి లెక్క ఉండాలి. ప్రభుత్వం అంటే గత ప్రభుత్వాలను మించి పరిపాలన చేయాలి. కానీ వీళ్ళ వైఫల్యాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోతున్నది. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుందన్నా?
అయ్యయ్యో తెలంగాణ, ఏంది నీ బాధ? ఈ తెలంగాణ తల్లి కూడా బాధపడుతున్నది. పురిటి నొప్పులు మోసి 9 నెలల పాటు గర్భంలో ఉంచుకున్న నా పిల్లలకు పట్టడన్నం పెట్టలేని ఈ ప్రభుత్వాలు ఎందుకు అని అడుగుతున్నది తెలంగాణ తల్లి. ఆ సెక్రటరియట్లోనే ఉన్న మన తెలంగాణ తల్లి అడుగుతున్నది, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పాటు చేసింది అడుగుతుంది. చెప్పుర్రి ఒకసారి, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇక ఇది ఇట్లున్నదా? ఇంకొక అంశాన్ని చూడుర్రి, ఎంత దారుణమైన విషయం.